లింగ నిర్ధారణ పరీక్షలను బహిరంగ పరచటమంటే భ్రూణహత్యలను ప్రోత్సహించటమేనని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వి సుజాత అన్నారు.
ఎవరైనా ఒకటే అనుకొని ఈరోజు.
నెల్లూరు జిల్లా వైద్య శాఖ కార్యాలయంలో గర్భస్థ పిండ లింగ నిర్ధారణ నిషేధ చట్ట అమలుపై జిల్లా స్థాయి సలహా మండలి సమావేశం నిర్వహించారు. జిల్లాలో స్కానింగ్ సెంటర్లపై డెకాయ్ ఆపరేషన్ నిర్వహిస్తామన్నారు. బాల్య వివాహాలు అరికట్టేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు doctor Sardar Sultana, doctor C H Kiran, anatomy assistant professor Swarnareddy, division programme officer Dayakar, ఎన్జిఓలు కవితారెడ్డి, శ్రీనివాసరావు, కుసుమలు పాల్గొన్నారు.
లేకపోయినా కూడా మనం చేయము. ప్రస్తుతానికి ఏమిటి రిజిస్ట్రేషన్ ఉంది అంటే ఫోర్స్లో ఉంది. ఇప్పుడు ఆమె తీసుకోబోతున్నది కూడా ఆమె కాబట్టి మనం ఇక్కడ ఇప్పుడు అప్రూవల్ ఇచ్చామంటే దానికి యాక్సెప్ట్. మిగతా వాళ్ళ ఎవరికి కూడా మిషన్ ఉండదు. వాళ్ళకి స్నేహిత కార్డియాక్ ఇది ప్రెగ్నెంట్ కాదు, వీళ్ళు ప్రెగ్నెంట్ స్కాన్ చేయరు. ఇలాంటి ప్రెగ్నెంట్ స్కాన్ చేయము అని అది హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ మీద నోటరైజ్ చేసే తీసుకుంటారు, దాన్ని అప్లోడ్ చేస్తారు. వీళ్ళకి ఏంటంటే అది కాకుండా అదనంగా నేను దీన్ని వాళ్ళు కనుక సెకండ్ హ్యాండ్ కొన్నా ఫస్ట్ హ్యాండ్ తీసుకున్నా కూడా కంపెనీ వాడి మీద కూడా నోటీస్ ఇచ్చి కంపెనీ వాడి మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు అనమాట.
మన సెంటర్స్ కూడా
డకాయిట్ ఆపరేషను మాకన్నా మీకు ఎక్కువ తెలుసు ప్రాబ్లమ్స్.
అదే వాళ్ళకి అర్థమైతే వాళ్ళు అక్కడ వస్తున్నారు.
నాకు తెలుసు రూరల్లో ఏం లేవు, మనకు అర్బన్లోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి మీరు పసిగడితే మాకు చెప్తే మేము టీమ్గా వస్తాం.
చెప్తే.